చిన్న చిన్న
బా, ఏం కలర్ఫుల్ ఉందండి అసలు. Happy new year.
Happy new year.
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to YDTV. ముందుగా మీ అందరికీ మా YDTV family అందరి తరపు నుంచి happy new year.
Happy new year.
And అలాగే హౌస్ హస్బెండ్ గారు కెమెరా తీస్తున్నారు, ఆయన గారి తరపు నుంచి కూడా happy new year.
Happy new year.
So ఈ రోజు మా వాళ్ళ కోసం నేను చికెన్ నచ్చి ఫిష్ అయిపోతున్నాను. నేను చేసే వంటలు అంటే కొంచెం వీళ్ళు కొంచెం ఇష్టంగా తింటారు. సో ఈరోజు ఫిష్ అయితే చేయబోతున్నాను, ఫిష్ ఇగురు. దానికోసం ఫ్రెష్ మసాలా తయారు చేస్తున్నాను. ఓన్లీ ఆకుకూర వరకు మాత్రమే ఇది. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీరా, అర స్పూన్ మెంతులు. సార్ అర్థమైందా సార్?
Yeah,
వేసుకొని ఒక దాల్చిన చెక్క వేసుకొని, అండ్ ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు డ్రైగా వేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. దీని స్పెషాలిటీ ఇదే. ఓకే వింటున్నారా సార్?
is not guessed.
చాలా బాగుంటుంది సార్, చాలా చాలా బాగుంటుంది తినడానికి, చాలా కమ్మగా అనిపిస్తుంది అన్నమాట.
Guess చేయలే నేను.
ఏం గెస్ చేయలేదు.
మీరు గెస్ చేస్తే వెరైటీ ఏముంటుంది?
దీని స్పెషాలిటీ అదేంటంటే మనం అన్నీ కూడా వితౌట్ ఆయిల్తోనే ఫస్ట్ ఇవన్నీ వేయించుకుంటాం, అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా.
మాడిపోదా అన్న అల్లం వెల్లుల్లి పేస్ట్?
మాడిపోదు మాడిపోదు. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనకు ఆ తడి అనేది తగ్గుతుంది అంతే. స్టవ్ తగ్గించేసుకొని మనం చేసుకోవాలి. ఆల్రెడీ ఆనియన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో అదనమాట. మీరు రెగ్యులర్గా తినే ఫిష్ కర్రీ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మాడినట్టు అయినా మంచిగా ఉంటుంది అన్నమాట. దీనికి అడుగంటుకున్నట్టుగా అవ్వాలి. మనం ఎండబెడితే ఎలా ఉంటుంది అలా అవ్వాలన్నమాట.
డ్రై
మీరు వేయించుకుంటే చేపల వాసన వస్తుంది కదా.
వస్తుందండి చేపల వాసన అంటే నీసు వాసన.
అంటే ఫిష్ ఫ్లేవర్ లాగా ఏదో కనపడుతుంది వాసన.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా వచ్చిందండి?
కనపడట్లా, వాసన వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అంటే మీరు ఇమాజినేషన్లో ఉన్నారు.
కాదు, మెంతులు కూడా వేయించారు కదా, ఫిష్ కర్రీ ఫ్లేవర్ వచ్చేస్తుంది.
ఇది కొంచెం అడుగంటుకోవాలి, అంటుకోవాలి దీనికి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో 4-5 పచ్చి ఎల్లిపాయలు వేసేసుకొని, ఓకేనా సార్?
ఓకే,
ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి పంపిస్తారా?
అన్న గొంతేమైందన్న?
గొంతు నిన్న మ్యూజికల్ నైట్ జరిగింది మా ఇంట్లో.
ఓ
వెంకట్ గారు అని ఆయన అద్భుతంగా మ్యూజిక్ ఆర్కెస్ట్రాని అరేంజ్ చేశారు ఆయన.
అరేంజ్ చేశారు.
సో అది ఈరోజు YDTVలో వస్తుంది చూడండి.
ఎస్,
సార్ అయిపోయింది సార్, ఆపేయండి సార్, మేము షేర్లు చేసుకోవాలి. 4 మిరియాలు వేసుకోవాలి ఆయిల్లో. మిరియాలు ఫ్లేవర్ వస్తూ ఉంటుంది మనకి.
ఓకే.
జీలకర్ర ఆల్రెడీ దాంట్లో వేసాం కదా, కొంచెం మాత్రం వేయాలి దీంట్లో,
ఓకేనా? మిరియాలు మరి దంచలేదు కదా, పంటికి తగులుతుంది కదా.
అవసరం లేదు. ఆ ఫ్లేవర్ తగిలితే చాలు, బాగుంటాయి. అప్పుడప్పుడు అవి తింటే చేదు మంచిదే.
ఓకే. మిరియాలు చేదుగా ఉంటాయా?
సో ఇప్పుడు అదొక రకమైనగా ఉంటాయి కదా.
చేదు కూడా ఉంటుంది.
ఇది పట్టుకునేది ఏంటి సార్?
అది కాదు, అది కాదు, ఇంకోటి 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 ఆడే ఉంది.
ఇట్లా
అది ప్లక్కర్ది అమ్మే
నాకు కళ్ళకు కనిపించట్లేదు ఏంటి?
ఆడే ఉంది. ఒకటి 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 అక్కడే ఉంది.
వద్దులేండి సార్.
అప్పుడే వేస్తారా?
పసుపు వేయాలి. పసుపు
పసుపు అదే మీరు పట్టుకుందే పసుపు.
అమ్మో సార్ ఇట్లా మూతది చూడండి.
చెప్పా ఇందాక గీత మూత గట్టి పెట్టాలా?
సో స్టవ్ తగ్గించేసుకుని ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి కొంచెం ఆయిల్లో. పసుపు చేపల కూరకి నాన్ వెజ్కి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. మనం ఎన్ని మసాలాలు వేసినా కరెక్ట్గా పసుపు వేయకపోతే కంపు వాసన వచ్చేస్తాయి.
అది ఎందుకన్నా?
మర్చిపోయాయి ఇక ఆఖరికి అర్థం కాదు. ఈ చట్టు కింద సరిపోద్దా సార్?
సరిపోయినంత వరకు వేయండి.
సరిపోయినంత వరకు వేయాలంట.
సాయంత్రం
ఇంకా
దీంట్లో చేయమంది మీరే కదా,
నేను అసలు చెప్పలేదండి.
మీరే చెప్పారు.
కరెక్ట్ సరిపోతుంది. ముక్కలు వేగిన తర్వాత సన్నపడతాయి.
ఆ వేగాలంటే కనీసం తీయాలిగా, ఇరికిస్తే బాగోదు.
ఇంకోటి పడుతుంది, ఆగండి పడతాయి.
చిన్న చిన్న చట్టు కింద అండి, మీరు ఇలాంటి తీసుకొని పొరపాటు చేయకండి. మా వెంకట గారు చేయవల్ల ఇదంతా మాకు జరిగింది.
సూపర్.
సో ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, ఇదే సాల్ట్ కూరకేస్తామంటారా? కొంచెం గ్రేవీ వేసాక కూరకేయాలి. గ్రేవీ వేయడానికి ఇంకోటి అంటే కొడతారేమో. గ్రేవీ వేయండి, ఎవరు చేయబెడతారు?
జరగనా?
నేనే పెడుతున్నా. ఇప్పుడు చూడండి గుమగుమలు.
గుమ్మ గుమ్మలు
ఆల్రెడీ ఆ పేస్టే మంచి స్మెల్ వస్తుందన్న. ఇంకా ఫిష్కి యాడ్ అయితే
వా ఈత కొడతాయి.
వాటర్ ఏవి సార్?
Water water.
గట్టిగా మమ్మల్ని చాలా తప్పు ప్రయత్నం చేసింది, కానీ మా ప్రయత్నాన్ని వదిలిపెట్టం, మేము అలా కొనసాగిస్తూనే ఉంటాం. సరే, వాటర్ యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు అండ్ వాటర్. జనరల్గా టమాటా ముక్కలు గిన్నెలో వేసుకుంటారు, కానీ మేము అలా వేసుకోము. ఇలా వేసుకొని ఆ గిన్నె ఇలా బోర్లిస్తాం. టమాటా ముక్కలు ఇలా వేసుకోవాలి. టమాటాని కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు.
గార్నిష్ చేస్తున్నారు టమాటో.
స్మెల్ అదిరిపోతుంది. అండ్ ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి.
నోరు ఊరుతుంది.
బేసిక్గా అయితే దీంట్లో పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ కారం తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి, స్పైసీనెస్ తగ్గట్టుగా. మరి ఎంత కారం ఉంటే నాకు తెలియదు, కొంచెం కారం వేద్దామా?
కొంచెం కారమే ఉన్నాయి మరి అవైతే.
నీకుంటాయి. సార్ ఏంటి పరిస్థితి?
కలర్ కోసమైనా కొంచెం
వెయ్యాలి.
కారం కొంచెం వేయండి,
యాడ్ చేసుకుందాం.
మీరు కారం వేయండి.
थोड़ा सा కారం డాలు.
थोड़ा सा लाल मिर्ची डालो,
పౌడర్
నేను చేసిన పౌడర్ ఇది.
लाल मिर्ची पाउडर डाले तो
కహా హై లాల్ మిర్చి? కస్తూరి మేతి, కొంచెం కస్తూరి మేతి వేస్తా.
కిందే ఉందన్న, అది గ్రీన్ మూత.
యా కసూరి మేతి,
ఇది భలే ఉంటాయి కదా కొంచెం వేసినా కానీ.
కసూరి మేతి వేస్తారు మీరు.
ఇదివరకైతే ఎండిపోయింది పడేసేటోళ్ళు అప్పట్లో.
ఇప్పుడు ఎండ పెట్టుకొని వాడుతున్నాయి. ఇది లాల్ మిర్చి,
నాకు గిన్నె సాటిస్ఫాక్షన్ లేదు బేసిక్గా చెప్పాలంటే.
ఇది పెద్ద గిన్నె కాదు,
మీరు చేయాలి మొత్తం.
గిన్నె
మొత్తం వేయాలి.
ఎవరు వేసేస్తారు,
చాలా కారం
అమ్మో చాలన్నా.
వేసేయండి తినేయండి కారం తినేది కాదులే.
అమ్మో
జరగండి కొంచెం.
ఓ
అర కేజీ
ydtv
fish
కొంచెం జరగమ్మా,
అయితే
ప్రేమలోంచి వెళ్ళిపోతున్నారు ఎందుకు బయటికి? నేను లేక నేను అసలు రండి, వాళ్ళు తీసుకురండి, నేను పోతాను.
ఓహో, ఇక్కడికి వస్తా అంటున్నారా? పోతా అంటే ఇంకంటే అవసరం లేదు, ఇంకా అవి వచ్చేస్తాయి మంచి. ఆల్మోస్ట్ వచ్చేసాయి కదా.
మరి నన్ను ఎందుకన్నా మిక్సీలో వేయమన్నారు?
ఆల్మోస్ట్ అయిపోయినట్టుగా ఉంది. తిరుగుతు.
అటు తిప్పుతున్నా. కొంచెం వాటర్ యాడ్ చేయాలి మళ్ళీ మనం.
నెక్స్ట్ you turn చేసినారు అటే.
వాటర్ యాడ్ చేయాలి.
మొత్తానికి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు తీసుకెళ్ళారు.
ఇప్పుడు ముక్కలు మునిసి పొక్కలు అంటున్నా, ముక్కలు మునిగేదాకా పులుసు పోసుకొని కొంచెం మూత పెట్టేసుకొని
అటులైన గిటులే
యమ్మి
ఇక్కడ ఫిష్ ఎవరి ఫేవరెట్? ఎవరు మాట్లాడరు నా ఫేవరెట్ కాబట్టి.
అందుకే
ఎవరు మాట్లాడరేంటన్నా, నీ ఫేవరెట్ అని చెప్పరేంటన్నా?
అడిగింది నువ్వు అడిగినప్పుడు మేము ఎవరు
చెప్పాలి కదా ముందు స్క్రిప్ట్, మాకేం తెలుసు.
మేము కొత్త కొత్త ఆర్టిస్ట్లో మాకు అవన్నీ తెలియదు.
మరి ఫేవరెట్ అని తెలుసు కదన్నా, అది చెప్పొచ్చు కదా. నీ డైలాగ్
ఆల్మోస్ట్ చాలామందికి ఫేవరెట్ ఉంటుంది ఫిష్. చూసారా మొక్కలు ఎంత బాగా వచ్చాయో?
మళ్ళీ ఒకసారి అంటే తీయండి సీన్, ఈసారి చెప్తాం.
వద్దు ఇంకా, I hurted. నేను ఆవేశంలో ఎక్కువ తినేస్తాను,
ఓహో,
మూత పెట్టాలన్నా
అలిగా నేను.
మూత పెట్టేసి జస్ట్ 5 minutes ఆగితే చాలు.
కరెక్ట్.
ఒక్కసారి మూత తీసి చూసుకుందాం ఎంతవరకు ఉడికిందో.
వండింది మీరు కాదు అన్నయ్య. ఓ అలా తీయాలా మూత?
అదేదో సామెత ఉంటుంది కదా, అత్త సొమ్ము అలా అని.
సార్ ఏంటి కదిలిస్తున్నారు?
అది ఇట్లా చుట్టూ ఇలా ఇలా పోపు అంతే తిప్పాను ఇట్లనా
ఊపండి అంతే, ఊపండి. చిన్న తిప్పండి, అలాగా తిప్పండి తిప్పండి.
బొబ్బట్లు వేసినట్టు అయినా చిక్ చిక్ తిప్పి.
అది మీ కర్రీ చేసుకోండి.
మీరు ఇంకా నా బొబ్బట్టు వీడియో చూడలా. ఇలా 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 పల్టీ కొట్టి అలా
అలా చేస్తే బొబ్బట్టు ఎందుకైంది?
అలా తిప్పేదాన్ని.
అవునా,
అవునా, వీడియో రాలేదనుకుంటా.
ఎందుకు ఎప్పుడో వచ్చింది, ఒకసారి చెక్ చేయి.
రానియద్దని చెప్పు.
ఓకే,
బా ఏం కలర్ఫుల్ ఉందండి అసలు.
ఏ గాజులు వేయకు ఓసిడి.
అవును, నీకు కూడా సేమ్. మా అమ్మకి నాకు చూడండి ఎంత బాగుందో, చిక్కగా కుతకుతలు ఆడిపోతుంది పులుసు అయితే.
వెళ్దామన్నా?
స్టవ్ ఆఫ్ చేయడమే, గెలిపోవడమే. మీరు కూడా ఇలాంటి వీడియో ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే షేర్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్లో ఈ కొత్త వాళ్ళని మీరు కూడా ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కొత్త వాళ్ళేం కాదు, మీకు అలవాటు అయిపోయారు. హౌస్ హస్బెండ్ గారు కానివ్వండి, గీతా సంగీత గారు కానివ్వండి, అందరూ కూడాను.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
So thank you so much watching. Have a nice day. Happy new year.
Happy new year.
bye. అలా రాదు,
ఏంటి
Selfie back camera selfie ఎట్లా వస్తుంది సార్?
స్టాప్ చేసి మళ్ళీ.
Happy new year.
Happy new year.
ఫోటోలా?
Screen shot.
అమ్మ అన్ని ఫోటోలా?